గద్దర్ తెలంగాణ సినిమా అవార్డుల ప్రారంభోత్సవం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరిసారిగా 2011వ సంవత్సరం వరకు నిర్వహించిన చలనచిత్రకు నంది బహుమతులు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చలనచిత్ర అవార్డులు కార్యక్రమం జరగలేదు. ఈ సినిమా రంగానికి మరిన్ని సినీ కళాకారులను ప్రోత్సహించే విధంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చర్చలు పట్టడం జరిగింది. దీనిలో భాగంగా గద్దర్ తెలంగాణ చలనచిత్రం అవార్డులు కార్యక్రమం నిర్వహించడానికి ఈ ప్రభుత్వం GORST number 2 1120 GA&PR department తేదీ 22/8/2024 ప్రకారం శ్రీ బి నరసింహరావు గారి ఆధ్వర్యంలో గద్దర్ తెలంగాణ చలనచిత్రం అవార్డులను విధి విధానాలను రూపొందించడానికి ఒక కమిటీని నియమించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం GON number 25 GA&PR department తేదీ 11/3/2025 ప్రకారం పై కమిటీ గద్దర్ తెలంగాణ చిత్ర అవార్డుల కార్యక్రమం నిర్వహించడానికి తెలంగాణ చలనచిత్రం అభివృద్ధి స్థానానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మంత్రివర్యులు, ముఖ్యంగా సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే ఐఎన్పిఆర్ కమిషనర్ హరీష్ గారికి, Film Development Corporation chairman Shri Dil Raju గారికి, ఈ జూరీ చైర్పర్సన్ శ్రీమతి జయసుధ గారికి, జ్యూరీ సభ్యులకి, ఇతర మిత్రులందరూ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ముందుగా ఇప్పుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా పోప్ గారు పరమపదించారు కాబట్టి వారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి మనం ఇప్పటికే మౌనం పాటించాం. అట్లాగే మనందరం కూడా వారు చేసినటువంటి, చూపించినటువంటి మార్గాన్ని గమనంలో తీసుకొని ప్రపంచ శాంతి కోసమే మనందరం కట్టుబడి ముందుకు నడుద్దామని ఈ సందర్భంగా మనవి చేస్తూ వారి మరొకసారి వారి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ ఈరోజు మొదలుపెట్టినటువంటి గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులు ఇవి మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం. ఉమ్మడి రాష్ట్రంలో 2011లో ఆగిపోయినటువంటి అవార్డు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటికీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం యావత్తు కూడా హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్ర రాజధానిలో ఉన్నప్పటికీ దురదృష్టం ఒక దశాబ్ద కాలం వారు ఇటువంటి అవార్డులు కానీ ఎటువంటి ప్రోత్సాహకాలు కానీ నోచుకోలేకపోయింది పరిశ్రమ.
మొదటి నుంచి కూడా సమాజంలో అంతర్భాగమైనటువంటి కళలు, ఈ కళల్ని మన సంస్కృతిని కూడా మీడియా ద్వారా, ముఖ్యంగా సినిమా ద్వారా ఖండాంతరాలు వ్యాప్తి చేసినటువంటి తెలుగు సినీ పరిశ్రమని అనాదిగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ వచ్చాయి. ఎక్కడో దూరంగా ఉన్నటువంటి తెలుగు సినిమా పరిశ్రమని చాలా బలంగా ముద్ర వేసేటువంటి ఈ మీడియాని మనం ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం, బాధ్యత పాలకులపై ఉంది. నిత్యం సమాజ పరివర్తన కోసం, తద్వారా ప్రజల జీవన స్థితిగతులు మెరుగుపడటం కోసం, విలువలతో కూడినటువంటి సమాజ నిర్మాణం కోసం బలంగా ఉపయోగపడేటువంటి ఈ తెలుగు సినీ పరిశ్రమని బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ వాటి ద్వారా ప్రజలకు సందేశాన్ని ఇప్పించాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ ప్రభుత్వం భావిస్తా ఉంది. అందుకే ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వారి నాయకత్వంలో ఒక నిర్ణయం చేసి దశాబ్ద కాలం పైబడి తెలుగు సినిమా పరిశ్రమని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం ఇది మంచి సాంప్రదాయం కాదు, ఇది మంచిది కాదని చెప్పి ఆలోచన చేసి తప్పనిసరిగా మనం ఈ తెలుగు సినిమా పరిశ్రమను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ తిరిగి తెలుగు చలనచిత్రాలకు సంబంధించినంత వరకు, తెలుగు చలనచిత్రాలే కాదు, ఈ ప్రాంతానికి సంబంధించిన ఉర్దూ మీడియంకి సంబంధించినటువంటి చిత్రాలను కూడా ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డు 2024ని మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. దీనికి చాలా కారణాలు కూడా. గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డు అంటే తెలంగాణ సంస్కృతి, తెలంగాణ గుండె చప్పుడిని తన కళల ద్వారా విశ్వవ్యాప్తం చేసినటువంటి మహానుభావుడు గద్దర్. ఆయన బాణి కానీ లేకపోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతిని, ఈ తెలంగాణలో ఉన్నటువంటి భావజాలాన్ని తెలంగాణ రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంతో పాటు ప్రపంచంలో ఒక స్పష్టమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి తెలంగాణ పల్లెలో కూడా ఆయన బాణి ద్వారా సమాజానికి పనికొచ్చేటువంటి కళల ద్వారా వ్యాప్తి చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రతి చిన్నవాడి దగ్గర నుంచి వృద్ధుల వరకు తీసుకొని ముందుకు వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలిసింది.
ఒక శతాబ్దానికి ఒక మనిషి అటువంటి వాళ్ళు పుడతారు. అటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం తెలంగాణ రాష్ట్ర అదృష్టంగా మేమంతా భావిస్తూ, ఈ రాష్ట్రాలు సింగరేణి కాలేజ్ నుంచి మొదలుపెట్టి ఆదిలాబాద్ వరకు తన పాటతో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పెద్ద ఎత్తున ఊపిరి పోసి మహానుభావుడి పేరు మీద ఆ కల్చర్ ద్వారా తీసుకొచ్చినటువంటి విప్లవం ద్వారా వచ్చినటువంటి ప్రక్రియతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావానికి నాంది పలికారు. అటువంటి వ్యక్తి పేరు మీద ఈ కళలకు పుట్టినిల్లు అయినటువంటి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి తెలంగాణ తెలుగులో ఒకటే నిర్ణయం చేశారు. నా భూతో నా భవిష్యత్. హైదరాబాద్ నగరంలో జరిగేటువంటి చలనచిత్రానికి సంబంధించినటువంటి అవార్డులు ప్రతి దగ్గర మాట్లాడుకోవాలి. ఎక్కడ అలా జరగాలి అని చెప్పి మిగతా వాళ్ళు దీని గురించి మాట్లాడుకోవాలి. ఆ స్థాయిలోనే ఈ ఫంక్షన్ కూడా ఉండాలని, దానికి కావాల్సినటువంటి అన్ని సహాయ సహకారాలంతా రేపు పొద్దున భవిష్యత్ తరాలకి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞులైన సినీ పరిశ్రమ పెద్దలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మరొకసారి పోపు గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రపంచానికి
కేబుల్ కట్ అయిపోతుంది.
శాంతి సందేశాన్ని ఇచ్చిన his holiness Francis గారు మనతో లేరు. వారికి శ్రద్ధాంజలి తెలుపుకుంటూ వారి ఆశీస్సులతో ఈరోజు ఈ Gaddar Telangana film awards curtain raiser deputy CM Bhatti Vikramarka గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారు చేతుల మీదుగా జరిగింది.
భాష లోగో ఆడే రావట్లే మనకి. దగ్గర పెట్టు.
నన్ను ఈ అవార్డ్స్ ఫంక్షన్కి
లోగో కొంచెం డౌన్.
చైర్పర్సన్గా ఎన్నుకున్నందుకు ముందుగా honourable chief minister Revanth Reddy గారికి, Honourable chief deputy CM Bhatti Vikramarka గారికి, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా తరఫున, నా జ్యూరీ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇది ఈ సినిమా అన్నది ఇది పెద్ద టాస్క్, ఇది ఛాలెంజింగ్ ఈ సినిమాలు చూడటం. బట్ మా జ్యూరీ మెంబర్స్ మేము కానీ the best of best అంటే the chosen one will be the best of best. ఎందుకంటే ఆల్మోస్ట్ వచ్చినప్పుడు అన్ని సినిమాలు బాగుంటాయి, అన్ని గొప్ప క్యారెక్టర్స్ ఉంటాయి. బట్ అందులో బెస్ట్ ఆఫ్ బెస్ట్ మేము సెలెక్ట్ చేస్తాము. తప్పకుండా అందరికీ మాకు మంచి పేరు రావాలి, అలాగే మంచి ఆర్టిస్టులు కూడా ఇందులో అవార్డు గ్రహీతలుగా ఎన్నుకోబడతారు. So I wish my jury members, అలాగే Telangana government all the best. And me wishes అందరికీ, మీ విషెస్ మా అందరికీ కావాలి. Thank you so much.